ఈ అసూయ అనేటువంటి గుణం మనల్ని ఎంతగా పీడిస్తుందో అంటే అంతగా పీడిస్తుంది అది. ఈ గుణం ఉన్నటువంటి మనుషులు ఎప్పుడూ బాగుపడరు, తాము ఆనందంగా ఉండలేరు, పక్కన వాళ్ళ యొక్క ఆనందాన్ని చూసి వీళ్ళు సంతోషపడరు. ఈ అసూయ వల్ల వాళ్ళు ఎన్నెన్నో కష్టాలు కొని తెచ్చుకుంటారు. అలాంటి కొన్ని సందర్భాలు మనకి మహాభారతంలో చాలా బాగా కనపడతాయి. ఒక రెండు ఘట్టాలు మాత్రం మనం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలున్నారు, కద్రువ, వినుత అనేటువంటి వాళ్ళిద్దరూ కూడా. అయితే ఈ కద్రువ తన భర్తని ప్రార్థన చేసి ఆయన ద్వారా ఒక 1000 మంది మంచి పరాక్రమం కలిగినటువంటి పిల్లల్ని కన్నదామె. అది చూసింది ఈమె వినుత. ఒరే ఒరే, నా సవతికి 1000 మంది పిల్లలు పుట్టారు, నాకు పుట్టలేదు అని అనుకొని ఆ కడుపులో పెరుగుతున్న పిండాన్ని గట్టిగా కొట్టేసింది. పాపం లోపల పిండం ఏం అన్యాయం చేసింది చెప్పండి? తన కడుపులో పెరుగుతున్నటువంటి పిండం ఎంత ప్రేమగా చూసుకుంటారు. కానీ ఈ అసూయ ఏం చేసింది? ఆ ప్రేమాన్ని కూడా జయించేసింది, దాన్ని ఓవర్ రైడ్ చేసింది. ఇది వచ్చేసరికి ఏమైపోయింది? ఈ పిండాన్ని ఇలా కొట్టింది. కొట్టేసరికి ఆ పిండంలో ఆ కడుపులో నుంచి ఒక పిల్లవాడు పుట్టాడు. ఆ పిల్లవాడి పేరే అనూరుడు. మరి అతి బలవంతంగా పిల్లవాడు పుట్టాడు కదండి. పుట్టినందువల్ల పాపం ఏమైనాయి? కాళ్ళు లేకుండా పోయినాయి ఆ పిల్లవాడికి, ఈ అనూరుడికి. ఇతనే తర్వాత సూర్యుడికి రథసారథి అవుతాడు, అది తర్వాత విషయం అనుకోండి. తాను అలా కాళ్ళు లేకుండా పుట్టడానికి కారణం ఎవరు? తల్లిలో పుట్టినటువంటి అసూయ అనే గుణం కదా. ఇప్పుడు పిల్లవాడే తల్లిని శపించాడు. చూడండి ఎంత ఘోరం జరిగిందో. అంటే అసూయ వలన చెయ్యరాని ఒక తప్పు చేసింది తల్లి. ఏ తల్లి అయినా సరే తన కడుపులో ఉండేటువంటి బిడ్డ మీద ఎంతో ప్రేమ కలిగి ఉంటుంది. అయితే ఈమె అటువంటి ప్రేమ లేకుండా ఆ పిల్లవాణ్ణి నాశనం చేసింది. వాడి జీవితం అంతా అన్యాయం అయిపోయింది కదా పాప. రెండు కాళ్ళు లేకుండా పుట్టిన పిల్లవాడు ఎలా బతుకుతాడు?
దీనికి ప్రతిగా తల్లికి శాపం ఇచ్చాడు ఆ పిల్లవాడు. ఏమని? నువ్వు ఏ సవతి మీదైతే అసూయతోటి నాకు ఈ విధమైన దుర్గతి కలిగించావో ఆ సవతి దగ్గరే 500 సంవత్సరాల పాటు దాసీదానిలాగా పడి ఉండమన్నాడు. ఇప్పుడు వీడి జన్మ అంతే కదా పాపం, ఎవరికిందో బతకాలి, స్వతంత్రించి బతకటానికి ఇతనికి అవకాశం లేకుండా పోయింది కదా. కనుక తల్లికి ఆ విధంగా శాపం ఇచ్చాడు. ఎక్కడన్నా పిల్లవాడు తన తల్లిని శపిస్తాడా అండి? ఇక్కడ జరిగింది. ఎందుకు జరిగింది? ఆమెలో పుట్టినటువంటి అసూయ అనేటువంటి గుణం చేత. కనుక అసూయ ఎంత దుర్మార్గమైనటువంటి గుణమో మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. హాయిగా సుఖంగా ఉండవలసినటువంటి ఒక స్త్రీ, కశ్యప ప్రజాపతి అంటేనే ఎంతో గొప్ప పదవి అది. సాక్షాత్తు బ్రహ్మదేవుడు అంతటి వాడు అనమాట ప్రజాపతి అంటే. అలాంటి ఆయన భార్య అయితే ఎంత గొప్ప జన్మ ఉంటుంది చెప్పండి. కానీ ఒక స్త్రీ సహజమైన ఒక దుర్గుణానికి లోబడటం వలన ఆమె జీవితం అంతా ఏమైపోయింది? 500 సంవత్సరాల పాటు ఇంకొకళ్ళకి ఊడిగం చేస్తూ బతకాల్సిన పరిస్థితి ఏర్పడింది. కనుక అసూయ మనకి ఇన్ని రకాలుగా అనర్థదాయకమైన విషయం అని ఒక సంఘటన ద్వారా మనకు మహాభారతంలో తెలుస్తున్నది.